వైసీపీ అధినేత జగన్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. లడ్డూ కల్తీ విషయంలో జగన్ లెంపలేసుకుని భక్తులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సత్తెనపల్లిలో తిరుమల పరిరక్షణ ర్యాలీని ప్రారంభించిన కన్నా లక్ష్మీనారాయణ వైసీపీ పాలనలో హిందూ ఆలయాలపై దాడులు జరిగాయన్నారు.
ఆవు నెయ్యి మార్కెట్లో కొనాలి అని అంటే ఐదు వందల యాభై నుండి ఆరు వందల రూపాయల దాకా ఉంది. మరి నీకు మూడు వందల ఇరవై రూపాయలకి మంచి ఆవు నెయ్యి నేను వాడానని చెప్తున్నావు, ఎట్లా వస్తుంది మూడు వందల ఇరవై రూపాయలకి మంచి ఆవు నెయ్యి? ఏ రకంగా సప్లై చేస్తారని చెప్పేసి నువ్వు మరి ఈ రోజున అప్పుడు ముఖ్యమంత్రిగా బుకాయించినట్లు ఇప్పుడు కూడా అబద్ధాలతో అసత్య ప్రచారాలతో ప్రజల్ని మళ్ళీ కూడా మోసం చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని మానుకొని చేసిన తప్పుకి చంపలేసుకొని క్షమాపణ.